అప్పుడల్లా కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం. ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త, ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు. ఈరోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట. హల్లెలూయా. అనేక దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా మన దేశంలో, లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు. మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు, వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు. అంటే అసతోమా సద్గమయ, అసత్యంలో ఉన్నామయ్యా, సత్యంలోకి నడిపించండి. తమసోమా జ్యోతిర్గమయ, చీకట్లో ఉన్నామయ్యా, వెలుగులోకి నడిపించండి. మృత్యోర్మా అమృతంగమయ, మృత్యు మృతి చెందిన వారి వలె ఉన్నాము, జీవము లేని వారి వలె ఉన్నాము, మాకు జీవాన్ని ఇయ్యయ్యా అని ఉప ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు. లోకమంతటి కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన యేసు క్రీస్తును పంపించాడు. ఒక కారణ జన్ముడు జన్మించాడు, ఒక లోక రక్షకుడు జన్మించాడు. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోకము నుంచి అద్వితీయ కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన వచ్చి యోహాను పద్నాలుగులో అంటాడు, I am the way, I am the truth, I am the life, I am the answer to the prayers of the mankind. సత్యములోకి నడిపించడానికి నేను వచ్చాను. ఏ మార్గం అయితే కనిపించకుండా ఉందో ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను. పరలోకానికి మార్గాన్ని నేనే అని చెప్పాడు. హల్లెలూయా. నిత్య జీవము నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పాడు. ఎప్పుడైతే ఆ సత్యము బయటికి వచ్చిందో, ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే వీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు. అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము. ఈ రోజు మాకు సంతోషం ఉంది, ఎందుకంటే మాకు సత్యము తెలుసు, నిత్య జీవానికి మార్గము తెలుసు, పరలోకానికి మార్గము తెలుసు. అది యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాలు సత్యము తెలియక, నా జీవితం ఏంటి, ఈ లోకము ఏంటి అని తెలియక ఆ ఆలోచనలతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ సర్వ సత్యాన్ని తెలిసినప్పుడు నిత్య జీవమునకు వారసురాలుగా నన్ను చేశారు. హల్లెలూయా. ఈ రోజు నా మాట వింటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది, నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి, నాకు పరలోకానికి మార్గము తెలియాలి. హల్లెలూయా. ఈ రోజు స్వాతంత్రము దేశానికి మాత్రమే కాదు, కానీ నా ప్రాణాత్మ దేహములకు కూడా స్వాతంత్రాన్ని ఇచ్చిన దేవుడు నేను కనుగొన్నాను. ఆ దేవుణ్ణి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను.
ఎవరైనా సరే నా స్వరము విన్నవారు, ప్రశ్న ఉన్నా, యేసుక్రీస్తు గురించి తెలుసుకోవాలి, ఈ సంతోషం ఏంటి, ఈ స్వాతంత్రం ఏంటి, అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్ పక్కన నా కుడివైపుకు రావాలని కోరుకుంటున్నాను. ఏ స్వాతంత్రము, ఏ సత్యం అయితే మేము పొందుకున్నామో అదే సత్యములో మీరు కూడా నడుచుదురుగాక అని ప్రకటిస్తున్నాను. Father, I declare liberty in this place, freedom in this place. We break the bondage of the enemy in this place. We break the power of the enemy in this place. I break this ground for salvation in the name of Jesus. We thank you, Lord, that you have paid the price for everybody. ఇక్కడ నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరి కోసము యేసు క్రీస్తును పంపి ప్రభా సిలువ మీద మరణించినందుకు వందనాలు. ఎంతమంది అయితే క్రీస్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు, వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు వందనాలు. యేసు నామములో, ఏ- యేసు నామములో ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుదురు గాక అని ప్రకటిస్తున్నాను. I declare Hyderabad is saved in the name of Jesus. Amen.